యాక్చువల్గా ఐఏఎస్లను ఐపీఎస్లను చూస్తూ ఉంటే చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే చాలా కష్టపడి చాలా చదివి బ్యూరోక్రాట్ క్లాస్ స్థాయి వరకు వచ్చి ఉంటారు అని. కానీ ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్లను ఐపీఎస్లను చూస్తుంటే వాళ్ళ మీద జాలేస్తుంది. ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ వాళ్ళని చాలా చాలా దారుణంగా అవమానిస్తూ ఉంది. ఇంకా 4 అడుగులు ముందుకేసి వాళ్ళను స్కూల్ పిల్లల కంటే దారుణంగా చేసి ఒక దగ్గర కూర్చోబెట్టి కట్టు కదిలితే మీ పని చెబుతామని చెప్పి ఒక దగ్గర కూర్చోబెడుతున్నారు. ఇవేమి వరకే చెబుతున్న మాటలు కాదు, ఇవన్నీ ముమ్మాటికి నిజం. కానీ ఇప్పుడు కొందరు ఐఏఎస్లు ఐపీఎస్లో ప్రభుత్వంతో సన్నిహితంగా ఉన్నాం అని చెప్పి మన కీలక పోస్టింగ్లు ఉన్నాయని ఇలా అవమానాలకు గురవుతున్న ఐఏఎస్లను ఐపీఎస్లను చూసి బేసిక్గా వీళ్ళకి ఏమైనా కనుక ఆనందం వేస్తూ ఉంటుందేమో. రాబోయే రోజుల్లో మీ పరిస్థితి కూడా అంతేగా. గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఆ ప్రభుత్వంతో కోఆర్డినేషన్తో పనిచేశారు, ఆ ప్రభుత్వం చెప్పిన పని చేశారు అని చెప్పి ఇప్పుడు ఐఏఎస్లను ఐపీఎస్లను అంత దారుణంగా అవమానిస్తూ ఉంటే మరి మిగిలిన వాళ్ళు దాన్ని చూసి ఆనందపడుతూ ఉంటే ఎవరైనా మీకు అదే పరిస్థితి కదా రాబోయే రోజుల్లో. ఎంత దారుణం అంటే సీనియర్ ఐపీఎస్లను డీజీపీ ఆఫీస్కి రిపోర్ట్ చేయమని చెప్పారు కదా, వాళ్ళు పొద్దునొచ్చి వేలిముద్ర వేయాలట, సాయంత్రం 5 వెళ్ళేటప్పుడు కూడా వేలిముద్ర వేసిపోవాలట. అప్పటి వరకు ఆ డీజీపీ ఆఫీస్లో వెయిటింగ్ రూమ్ ఉంటుందట, ఆ వెయిటింగ్ రూమ్లో కూర్చోవాలట. 10కి పోయి ఆ వెయిటింగ్ రూమ్లో కూర్చొని టీవీలకి ఏమన్నా ఉంటే చూసుకుంటుండాలి, మధ్యలో ఏమైనా క్యాంటీన్ ఉంటే పోయి తిని రావాలి. 5 గంటలకు పోయి ఆడ కూర్చొని ఒకసారి పొద్దున్న 10కి పోయి సాయంత్రం 5కి వచ్చేటప్పుడు ఆడే ఉండాలట. ఏమన్నా పని చెబితే ఇమ్మీడియట్గా పోవాల్సి ఉంటుంది కాబట్టి మీరు ఎక్కడికి పోండి, ఇక్కడే ఉన్నారట, ఇక్కడే ఉండాలి అని చెబుతున్నారట. అట్లా కొందరు లేరని ఏకంగా సీనియర్ ఐపీఎస్లకే డీజీపీ గారు మెమోస్ ఇచ్చారట. సీతారామాంజనేయులు, సునీల్ కుమార్, సంజయ్, కాంతిరాణా టాటా, విజయారావు, కొల్లి రఘురామిరెడ్డి, అమ్మిరెడ్డి, విశాల్ గున్ని, రిశాంత్ రెడ్డి, రవిశంకర్ రెడ్డి, రఘువీరారెడ్డి, కృష్ణకాంత్ పటేల్, పరమేశ్వర్ రెడ్డి, జాషువా, పాలరాజులకు మెమోలు కూడా ఇచ్చారట. సాయంత్రం అయ్యగానే ఆడ సంతకం పెట్టి పోవాలట మళ్ళీ.
స్కూల్ పిల్లలకంటే దారుణంగా చేసి ఇంతమంది మరి వీళ్ళు ఐపీఎస్లు ఏమైనా అక్రమాలు చేసి తప్పు చేసింటే కేసులకు వెళ్ళండి. వాళ్ళతో పని చేయించుకోవడం మీకు ఇష్టం లేదు, వాళ్ళ మొహాలు కానీ చూడటం ఇష్టం లేదంటే పోయి ఆ డెప్యుటేషన్ మీద సెంట్రల్ కానీ వెళ్ళిపోతారు, వదిలేయండి వాళ్ళను, వదిలేయండి. అధికారం ఉంది కదా అని చెప్పి ఇంత తీవ్రమైన అవమానాల పాలేంటి? మరి ఇప్పుడు కీలకమైన పోస్టింగ్లు ఉన్న వాళ్ళు మళ్ళీ ఆ తర్వాత ప్రభుత్వాలు మారితే వీళ్ళు అలాగేనా? అప్పుడు ఇంకా కుర్చీలు లేవు కాబట్టి ఆయన కింద ఒంగోలు కూర్చోండి అని చెబితే అప్పుడు ప్రభుత్వం అప్పుడు వచ్చిన వాళ్ళు కుర్చీలు లేవు లేని మీరు కింద దగ్గర కూర్చోండి కూర్చోవాలా? లేకపోతే నిలబడుకోనండి సాయంత్రం వరకు అంటే అట్లే ఉండాలా? ఇంత తీవ్రంగా అవమానించాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన చెప్పినట్లే కదా ఇప్పుడున్న అధికారులు వింటారు. ఇప్పుడు చంద్రబాబు గారు సీఎం, ఆయన చెప్పినట్లు వాళ్ళ కొడుకు లోకేష్ గారు చెప్పినట్లు వింటారు, కానీ జగన్ చెప్పినట్లు వింటారా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు. ఇప్పుడు వీళ్ళు చెప్పినట్లు వింటున్నారు కాబట్టి వీళ్ళేమో ఇంకా లోకపాలకులు, వీళ్ళు చెప్పినట్లు ఇన్నోళ్ళేమో లోక సేవకులు, వేరే వాళ్ళు చెప్పినట్లు విన్నోళ్ళందరూ కూడా లోక వినాశనం చేసేవాళ్ళు. ఏంటి ఇదంతా?